రైట్, ఇక Jeedimetla పోలీస్ స్టేషన్ పరిధి పారిశ్రామికవాడలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దూలపల్లి రోడ్లోని ఎస్ఎస్బి ప్లాస్టిక్ పరిశ్రమలో మంటలు ఎగిసిపడుతున్నాయి. 6 ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. మంటల వ్యాప్తితో కంపెనీలు గోడలు కుప్పకూలే అవకాశం ఉంది. దీంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఇక Jeedimetla పోలీస్ స్టేషన్ పరిధి పారిశ్రామికవాడలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దూలపల్లి రోడ్లోని ఎస్ఎస్బి ప్లాస్టిక్ పరిశ్రమలో మంటలు ఎగిసిపడుతున్నాయి. ఇటు 6 ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సుప్రియ లైవ్ ద్వారా అందిస్తారు. సుప్రియ, ప్రమాదానికి గల కారణాలేంటి?
శ్వేత, Jeedimetla లోని ఎస్ఎస్వి పాలిథిన్ ప్లాస్టిక్ కంపెనీలో మధ్యాహ్నం 1 గంటల నుంచి మంటలు ఎగసిపడుతున్నాయి. సో ఇప్పటి వరకు అయితే మంటలు కూడా ఇంకా అదుపులోకి రాలేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం విజువల్స్ లో క్లియర్ గా చూసుకోవచ్చు. ఇంకా కూడా మంటలు ఇప్పుడు ఎక్కువగా వ్యాపిస్తూ ఉన్నాయి. ఇంతకు ముందుకు ఒక 1 అవర్ బ్యాక్ చూసుకున్నట్టయితే మంటలు కొంచెం అదుపులో ఉండే, కానీ ఇప్పుడు మళ్ళీ మంటలు అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఫ్రంట్ సైడ్ లో ఈ కంపెనీకి ఏదైతే బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ లో ఉందో అక్కడ చూసుకున్నట్టయితే ఇంతసేపు అసలు మంటలే రాలేదు. బట్ ఒక 15 మినిట్స్ నుంచి అయితే మళ్ళీ ఆ మంటలు మొదలైనాయనే చెప్పాలి. సో ఇక్కడ భారీ ప్రమాదం కూడా తప్పిందనే చెప్పాలి. కంపెనీకి బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మనకు ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఆ తర్వాత హైటెన్షన్ వైర్స్ ఉండడంతో అయితే ప్రమాదం తప్పింది. సో కంపెనీలో ఉన్న వర్కర్స్ కి కూడా ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు. ప్రజెంట్ ఇక్కడ ఫస్ట్ 6 ఫైర్ ఇంజన్స్ ఉండే, ఆ తర్వాత ఇప్పుడు మంటలు కంట్రోల్ అవ్వకపోవడంతో ఇప్పుడు 8 ఫైర్, ఇంకొక 2 ఫైర్ ఇంజన్లను తెప్పించినారు. మొత్తం మనకు 8 ఫైర్ ఇంజన్ వెహికల్స్ ఇక్కడ ఉన్నాయి. ఇటు ఫైర్ ఇంజన్స్ అవ్వచ్చు, పోలీస్ అధికారులే అవ్వచ్చు, వాళ్ళు అప్పటి నుంచి అయితే వాళ్ళు 7 గంటల నుంచి చాలా శ్రమిస్తున్నారు. అయినప్పటికీ కూడా మంటలు అయితే అదుపులోకి రావడం లేదనే చెప్పాలి. సో కొంతమంది పోలీస్ అధికారులు, ఫైర్ ఇంజన్లు మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో అయితే మాట్లాడిద్దాము. శ్వేత, లైవ్ చెప్పండి. సో ఎన్ని అవర్స్ నుంచి మీరు ఇది ట్రై చేస్తున్నారు అండ్ ఇంకా అసలు మంటలు కంట్రోల్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటి పర్టికులర్ గా?
జేకే,
చెప్పండి.
అది మంటలు కంట్రోల్ కాదండి, చాలా కంబస్టబుల్ మెటీరియల్ ఉండటం వల్ల లోపల సో టైం పడుతుంది. సో ప్రస్తుతానికి అయితే కంట్రోల్ బర్నింగ్ అంటాం దాన్ని మనము.
అటు సైడ్ మీరు చూస్తే అటు సైడ్ బిల్డింగ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఉన్నాయి కదా. సో ఫైర్ స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ బర్నింగ్ చేపిస్తున్నాం ప్రస్తుతానికి. సో వేరే ఆక్యుపెన్సీస్ అటు కూడా కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇటు కూడా ఉన్నాయి. అక్కడికి స్ప్రెడ్ అవ్వకుండా చూస్తున్నాం, ఫస్ట్ కంట్రోల్ బర్నింగ్ చేపిస్తున్నాము. రెండోది, చాలా కంబస్టబుల్ మెటీరియల్ ఉండటం వల్ల, చాలా ఎక్కువ స్టోరేజ్ ఉండటం వల్ల అది బర్న్ అవుతుంది. సో దానికి ఇంకా స్పెషలైజ్ వెహికల్స్ రెండు తెప్పిస్తున్నాము. డైరెక్ట్గా మేము వాటర్ డైరెక్ట్గా హారిజెంటల్గా డైరెక్ట్ త్రో చేయడానికి చూస్తున్నాము. అండ్ మెయిన్ ఏంటంటే కంట్రోల్ బర్నింగ్ చేపిస్తున్నాం ఫస్ట్, సో that అటు fire won't spread to other buildings అనేది దాని మీద ఫోకస్ చేస్తున్నాం ఫస్ట్.
సో శ్వేత, ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా కూడా మంటలు అయితే కంట్రోల్కి రావడం లేదని చెప్పాలి. మనం చూడవచ్చు ఇక్కడ చాలా మంది పోలీస్ అధికారులు ఉన్నారు, ఇంకా వీళ్ళు ఉన్నారు. అయితే మనతో కొంతమంది కంపెనీకి సంబంధించిన వర్కర్స్ కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము. చెప్పండి, మీరు కంపెనీలో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఈ కంపెనీ అసలు మొత్తం ప్లాస్టిక్ కి సంబంధించిందేనా?
మేము పరిసర ప్రాంతాల్లో ఉంటామమ్మా. దాదాపు ఈ 35 సంవత్సరాల నుంచి ఇట్లా మేజర్ ఫైర్ అనేది మరి ఇది అతి తక్కువ. దాదాపు 1 o'clock start అయింది. ఇప్పుడు వరకు కూడా చాలా భయంకరమైన ఫైర్ అవుతుంది. మరి యావత్ మంది ఇప్పుడు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఫైర్ వాళ్ళు కానీ, మరి జిహెచ్ఎంసీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా రౌండ్ అప్ లో చాలా కష్టపడుతున్నారు. కానీ సకాలంలో కూడా వాటర్ కూడా సరఫరా చేయబడుతుంది. ఇటువంటి దాదాపు మినిమం ఇంకా 6 అవర్స్ వరకు కూడా ఈ ఫైర్ జరిగే అవకాశం ఉంది. దీన్ని మాక్సిమం కంట్రోల్ చేయడానికే వాళ్ళు కావాల్సినటువంటి సిబ్బంది కూడా అందరూ కూడా ఉన్నారు. ఇది తొందరలో దాన్ని కంట్రోల్ చేయాలని చెప్పి మరి గవర్నమెంట్ వారిని అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాము. మరి ఇట్లాంటి విషయంలో కూడా మీ hmtv వాళ్ళు ముందుకొచ్చి మరి ప్రజలకు సహకరించినందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Thank you.
so గతంలో కూడా ఈ Jeedimetla ఇండస్ట్రియల్ ఏరియాలో చాలా ప్రమాదాలు జరిగాయి. ఇంత పెద్ద భారీ ప్రమాదం ఎప్పుడన్నా జరిగింది అంటే అసలు దీనికి రీజన్ ఏంటి?
ఇంత 35 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మేము నివాసం ఉంటున్నామమ్మా. దాదాపు ఇట్లాంటి ఫైర్ అనేది చాలా రేరు, తక్కువ. దాదాపు 1 గంటకు స్టార్ట్ అయింది. మరి ఇప్పటి వరకు కూడా ఇంత భయానకరంగా, మరి ఎంత భయంకరంగా మరి పొగలు కమ్ముకున్నాయి. హైదరాబాద్ సిటీ నలుమూలలు కూడా వ్యాపించి ఉన్నాయి. మరి ఇట్లాంటివి ఇట్లా ఈ రకంగా ఉందంటే ప్రజలందరూ కూడా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు. దయచేసి దీన్ని చాలా తక్కువ టైంలో దీన్ని క్లోజ్ చేయాలని చెప్పేసి మేము గవర్నమెంట్ వారిని కోరుతున్నాం. Thank you అమ్మా.
సో శ్వేత, ఇక్కడ రోడ్ పైన కూడా మనము ఈ చుట్టుప్రక్కల చూసుకున్నట్టయితే మొత్తము రోడ్ ని కూడా అంతా వీళ్ళు బార్కెట్స్ పెట్టి అంత క్లోజ్ చేసిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే రోడ్ లోకి మాత్రం ఎవరిని అలో చేసిన పరిస్థితి అయితే ఇక్కడ లేదు. సో మనతో ఇంకా కొంతమంది ఇక్కడ పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడిద్దాం శ్వేత. సో చెప్పండి, అసలు కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
లేదండి, ఇది మేము పోలీస్ కాదు, we are from fire service department. యాక్చువల్గా మేము వచ్చేపాటికి కూడా ఆ ఫ్లోర్లో 4 సైడ్స్ నుంచి స్మోక్ వచ్చేస్తుంది, సారీ స్మోక్ వచ్చేస్తుంది. దాన్ని మేము ఎంత ఫైర్ కంట్రోల్ చేయాలని స్టార్టింగ్లో చూసా కానీ ఆ లోపల డార్క్నెస్ ఉండడం, ఈ మోర్ ఓవర్ ఏంటంటే ఇదంతా ప్లాస్టిక్ రిలేటెడ్ రా మెటీరియల్ ఉంది. అది హెవీ స్మోక్ థిక్ ఉండడం వల్ల కూడా మేము ఎవరం ఇన్సైడ్కి వెళ్ళడానికి ప్రయత్నం అంటే ఎంత ఎఫర్ట్స్ పెట్టినా వెళ్ళలేని పరిస్థితి అయింది ఆ ఆక్సిజన్ లేకపోవడం వల్ల. అయినా మేము పెరిఫెరీలో ఉండి మ్యాక్సిమం మేము కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తూ ట్రై చేశాము. కానీ అది ఉన్నటువంటి మెటీరియల్ టోటల్గా బర్న్ కావడం వల్ల ఇప్పుడు దాన్ని కంట్రోల్ బర్నింగ్లో ఉంచాము. అంటే ఉన్నది ఉన్నంత వరకు కాలే పరిస్థితిలో దాన్ని వదిలేయాలి. అంటిల్ అన్లెస్ మనం కొంతగా ముందుకెళ్ళిన బిల్డింగ్లో క్రాక్స్ అవి వచ్చాయి, హారిజంటల్ క్రాక్స్, బిల్డింగ్ కూడా కొలాప్స్ అయ్యేటువంటి అవకాశం.
సో ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకు అంత అటాచ్మెంట్ గా ఇండస్ట్రీస్ కనిపిస్తూ ఉంటాయి కదా, ఇక్కడ బిల్డింగ్ పక్కన బిల్డింగ్ కంపెనీస్ ఉంటాయి కదా. ఈ దీని వల్ల పక్కన ఇండస్ట్రీ వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ పడిందా? అంటే వాళ్ళకి ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్స్ ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఉంది కదా, మన ప్రమాదం కూడా జరిగే ఛాన్సెస్. అంటే ఈ పొగలని మంటలను చూస్తే అయితే ఇప్పటివరకు అదుపు చేసిన పరిస్థితి అయితే లేదు కదా, వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉందా? వాళ్ళకి ప్రమాదం జరిగే అవకాశాలు?
అంటే మేము ఎప్పుడైనా ఒక ఫైర్ ఫైటింగ్ చేసేటప్పుడు ఒక ప్రిమిసెస్లో ఆ ఫైర్ని పుటాప్ చేయడానికి ఎంత ప్రయారిటీ ఇస్తామో సరౌండింగ్స్కి స్ప్రెడ్ కాకుండా కూడా అంతే ప్రయారిటీ ఇస్తాము. మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా అదే విధంగా ప్లాన్ చేసుకున్నాము. మేము సరౌండింగ్స్ స్ప్రెడ్ కాకుండా అవుట్ సైడ్ మొత్తం కూడా కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తూనే ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాం. మోర్ ఓవర్ మీరు చెప్తున్నట్టుగా ఏంటంటే దీనికి ఉన్నటువంటి main front side high tension wires ఉన్నాయి. హై టెన్షన్ వైర్స్ కూడా పవర్ అనేది చాలా సేపటి తర్వాత దాన్ని పవర్ ఆఫ్ చేశారు. అప్పటికి మా వాళ్ళు ట్రై చేశారు, దానికి పవర్ అనేది ఉన్నదని మాకు తెలిసిపోయింది. అందుకే కొద్దిసేపు ఫైర్ ఫైటింగ్ని ఆఫ్ చేసి ఫ్రంట్ సైడ్ నుంచి మళ్ళీ ఎప్పుడైతే పవర్ని అఫీషియల్గా వాళ్ళ అఫీషియల్స్ ఇది పవర్ ఆగిపోయిందని చెప్పేదా అప్పటి నుంచి మేము ఈ ఫైర్ ఫైటింగ్ ఫ్రంట్ నుంచి చేస్తున్నాము. ఈ లోపు ఏంటంటే లోపున్నటువంటి మెటీరియల్ టోటల్గా అది ఫైర్ క్యాచ్అప్ అయిపోయింది. సో దాని ఇప్పుడు కంట్రోల్ బర్నింగ్ స్టేజ్లో మేము దాన్ని ఉంచడం కాకుండా కంట్రోల్ బర్నింగ్కే మేము ప్లాన్ చేస్తాం.
సో ఇక్కడ ఇందాక వరకు చూసుకున్నట్టయితే సాయంత్రం 6 గంటల వరకు చూసుకున్నట్టయితే ఎలక్ట్రిసిటీతో కూడా ప్రాబ్లం ఉండే, అంటే చిన్న ఇష్యూ జరిగింది అనే చెప్పాలి. అయితే ఫైర్ ఇంజన్స్ కూడా చాలా శ్రమించినారు, బట్ ఇక్కడ అయితే ఎలాంటి ప్రాణ ప్రమాదాలు అయితే జరగలేదు అనే చెప్పాలి. వర్కర్స్ కూడా అందరూ క్షేమంగానే బయటపడ్డారు. సో నెక్స్ట్ ఇంకా ఫైర్ ఇంజన్స్ పెంచి ఈ మంటలను అయితే అదుపు చేసే ప్రయత్నం అయితే ఇటు ఫైర్ ఇంజన్లు చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ కూడా ఫైర్ ఇంజన్లు అవ్వచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్లు అవ్వచ్చు, ఇద్దరు కలిపి మాత్రము కఠినంగా అంత యాక్షన్ తీసుకుంటున్నారు. కఠినమైన భద్రత కూడా ఇక్కడ తీసుకుంటున్నారు. శ్వేత.